Welcome to A one T V Telugu News update చూద్దాం. మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలంలోని కురుమూర్తి స్వామి జాతరలో నిబంధన ఉల్లంఘించి మద్యం అమ్మకాలపై వార్తను ఏ వన్ టీవీ ప్రసారం చేసింది. ఈ ఘటనకి సంబంధించి మండల excise and probation S I Madhusudan రెడ్డిపై వేటు పడింది. ఎస్ఐని కొల్హాపూర్కు బదిలీ చేశారు.
నవ్వుతావు కదా ఆంటీ.
నవ్వుతావు అంటే నువ్వు వచ్చి కెమెరా పెట్టి నవ్వుతావు కదా అది పెడతావు అంటే ఎట్లా?
అట్లా కాదు,
అవును, నువ్వు ఏందని అడగకుండా డైరెక్ట్ వచ్చి మైక్ పెట్టు చెప్పు నీకు దాని గురించి నువ్వు అడుగు, నేను ఏం చెప్పాలి?
అది కాదు సార్, ఈ డంపు పెట్టిండ్రు ఇప్పుడు డంపు పెట్టిండ్రు కదా, ఏమిటి కొరకు పర్మిషన్ ఉందే?
వీడియో పని చేసి మా ఆ? నువ్వు వీడియో పని చేసి చెప్తా, నువ్వు నన్ను ఎందుకు వీడియో చేస్తున్నావు?
పర్మిషన్ ఉందే?
బంద్ చేయి చెప్తా.
అది కాదు సార్, నవ్వుతావు కదా బా, నవ్వుతావు కదా ఆంటీ.
నేను కూడా ఆ? నవ్వుతావు అంటే నువ్వు వచ్చి కెమెరా పెట్టి నవ్వుతావు కదా అది పెడతావు అంటే ఎట్లా?
అట్లా కాదు.
అవును, నువ్వు ఏందని అడగకుండా డైరెక్ట్ వచ్చి మైక్ పెట్టు మాట్లాడంటే ఎట్లా చెప్పు? ఏం మాట్లాడాలి?
విజ్ఞాన శాస్త్ర.